తీసుకోవాలి. ఇందిరమ్మ ఇల్లు ముగ్గుపోయిన అధికారులపై చర్య.
తీసుకోవాలి.
పట్టా భూముల్లో కూడా ముగ్గుపోయిన అధికారులపై చర్య.
తీసుకోవాలి.
పట్టా ఉన్న భూముల్లో కూడా ఇందిరమ్మ ఇల్లుకు ముగ్గుపోయిన అధికారులపై చర్య.
తీసుకోవాలి.
పట్టా భూముల్లో కూడా ముగ్గుపోయిన అధికారులపై చర్య.
తీసుకోవాలి.
ఇందిరమ్మ ఇల్లు వచ్చినప్పటికీ పట్టా భూమిని అబ్జెక్షన్ పెట్టిన పట్టా భూమిని కూడా ముగ్గుపోయినటువంటి అధికారులపై చర్య.
తీసుకోవాలి.
పట్టా భూముల్లో ముగ్గుపోయినటువంటి అధికారులపై చర్య.
తీసుకోవాలి.
పట్టా భూముల్లో ఇందిరమ్మ ఇల్లుకు ముగ్గుపోయిన అధికారులపై చర్య.
తీసుకోవాలి.
ఇవ్వాలి. స్థలం ఉన్న దగ్గర ఇందిరమ్మ ఇల్లు.
ఇవ్వాలి.
స్థలం ఉన్న దగ్గర ఇందిరమ్మ ఇల్లు.
ఇవ్వాలి.
స్థలం ఉన్న దగ్గర ఇందిరమ్మ ఇల్లు.
ఇవ్వాలి.
స్థలం ఉన్న దగ్గర ఇందిరమ్మ ఇల్లు.
ఇవ్వాలి.
ఇవ్వాలి. రైతు భరోసా రాని వారందరికి రైతు భరోసా.
ఇవ్వాలి.
రైతు భరోసా.
ఇవ్వాలి.
రైతు రుణమాఫీ కాని వారందరికి రైతు రుణమాఫీ చేయాలి.
చేయాలి.
రైతు రుణమాఫీ చేయాలి.
చేయాలి.
రైతు రుణమాఫీ ఇవ్వాలి.
చేయాలి.
అర్హత కలిగిన వారందరికీ ఇందిరమ్మ ఇల్లు.
ఇవ్వాలి.
అర్హత కలిగిన వారందరికీ ఇందిరమ్మ ఇల్లు సరి చేయాలి.
ఇవ్వాలి.
ఇందిరమ్మ ఇళ్ళలో అవకతవకలు.
చేయాలి.
అవకతవకలు.
చేయాలి.
ఇందిరమ్మ ఇంటి జాబితాల్లో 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 అవకతవకలు.
చేయాలి.
స్థలం ఉన్న కాడ ముగ్గు వేయాలి.
వేయాలి.
స్థలం ఉన్న కాడ ముగ్గు ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వారికి స్థలం ఉన్న కాడ ముగ్గు.
వేయాలి. వేయాలి.
ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వారికి స్థలం ఉన్న కాడ ముగ్గు.
వేయాలి.
పట్టా భూముల్లో కూడా ముగ్గు పోయిన అధికారులపై చర్య.
తీసుకోవాలి.
పట్టా భూముల్లో కూడా ముగ్గు పోయిన అధికారులపై చర్య.
తీసుకోవాలి.
పట్టా భూముల్లో కూడా ముగ్గు పోయిన అధికారులపై చర్య.
తీసుకోవాలి. వేయాలి.
వేయాలి. ఇందిరమ్మ జాబితాలో లిస్ట్ పేర్లు వచ్చిన వారందరికి ముగ్గు.
వేయాలి.
ఇందిరమ్మ జాబితాలో పేర్లు వచ్చిన వారందరికి ముగ్గు.
వేయాలి.
పట్టా భూముల్లో కూడా ముగ్గు పోయిన అధికారులపై చర్య.
తీసుకోవాలి.
పట్టా భూముల్లో కూడా ముగ్గు పోయిన అధికారులపై చర్య.
తీసుకోవాలి.
ఇందిరమ్మ ఇళ్లకు ముగ్గు పోయిన అధికారులపై చర్య.
తీసుకోవాలి.
ఇందిరమ్మ ఇళ్లకు ముగ్గు పోయిన అధికారులపై చర్య.
తీసుకోవాలి.
పట్టా భూముల్లో కూడా ఇందిరమ్మ ఇల్లుకు ముగ్గు పోయిన అధికారులపై చర్య.
తీసుకోవాలి.
అన్న, దాన్ని మొత్తం కట్ చేసి.